మీకు పర్సనల్ లోన్ కావాలా? ఇకపై బ్యాంకులు కూడా వెళ్ళనక్కర్లేకుండా మీ ఫోన్లో ఉన్న google pay ద్వారా పొందొచ్చు. తన వినియోగదారుల కోసం google pay కొత్తగా ఈ loan సౌకర్యాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ వడ్డీ రేట్లు, loan లిమిట్ తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వినియోగదారుల కోసం Google Pay personal loans. Google Pay app తన వినియోగదారులకు ఇప్పుడు పర్సనల్ లోన్ సదుపాయం అందిస్తోంది. భాగస్వామ్య బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థల సహకారంతో gpay యూజర్లకు తక్షణంగా loan ఆఫర్లు అందిస్తోంది. అయితే ఈ లోన్లపై వడ్డీ రేట్లు, అర్హత ప్రమాణాలు, సీక్రెట్ ఛార్జీలపై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. లేకపోతే పర్సనల్ లోన్లు భారంగా మారే అవకాశం ఉంటుంది. google pay app ద్వారా ముప్పై వేల నుండి పన్నెండు లక్షల వరకు లోన్లు తీసుకునే అవకాశం ఉంది. వార్షిక వడ్డీ రేట్లు సుమారు పదకొండు పాయింట్ రెండు ఐదు శాతం నుంచి మొదలవుతాయి. మొత్తం ప్రాసెస్ యాప్లోనే జరుగుతుంది. నో your customer అదే కేవైసీ వివరాలు అందించి ఫోటో సబ్మిట్ చేసి ఈ మ్యాండేట్ సెటప్ చేసిన తర్వాత కొన్ని గంటల్లోనే loan డిస్బర్స్ అవుతుంది. వయసు ఇరవై ఒకటి నుండి యాభై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. క్రెడిట్ స్కోర్ కనీసం ఆరు వందల నుండి ఏడు వందల మధ్య ఉండాలి. ఆదాయ వనరు స్థిరంగా ఉండాలి. loan కాల వ్యవధి ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈఎంఐలు యూజర్ లింకు చేసిన బ్యాంకు ఖాతా నుంచి ఆటో డెబిట్ అవుతాయి. వడ్డీ రేట్లు లెండర్కు అనుగుణంగా మారుతూ ఉంటాయి. కొన్ని సంస్థలు పదకొండు పాయింట్ రెండు ఐదు శాతం నుండి ఆఫర్ చేస్తే మరికొన్ని పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం లేదా అంతకంటే ఎక్కువగా వసూలు చేస్తుంటాయి. ఈ రేట్లు పూర్తిగా యూజర్ క్రెడిట్ హిస్టరీ ఆధారంగా ఉంటాయి. gpay loan అప్లికేషన్కు ఐదు సింపుల్ స్టెప్స్. మొదటగా మీ google pay application update చేసి దానికి మీ బ్యాంక్ అకౌంట్ను లింక్ చేయండి. మేనేజ్ your money సెక్షన్లోని లోన్స్ ట్యాబ్కు వెళ్ళండి. మీ క్రెడిట్ కార్డ్ ప్రొఫైల్ ఆధారంగా మీకు ప్రత్యేకించి కేటాయించిన ఆఫర్లను పరిశీలించండి. Loan form, K Y C, photo submission, e mandate setup fill చేయండి. అన్ని అర్హతలు సరిగ్గా ఉంటే మీకు loan అప్రూవల్ అవుతుంది. తర్వాత గంటల వ్యవధిలోనే నిధులు మీ ఖాతాలోకి జమ అవుతాయి. ప్రతి నెల మాత్రం ఈఎంఐ డెబిట్కు బ్యాలెన్స్ ఉండేలా చూసుకోండి. సీక్రెట్ ఛార్జీలు, అధిక వడ్డీ రేట్లు, రిస్కులు ఉంటాయి. చాలామంది google pay వాడతారు. ఇక్కడ పర్సనల్ లోన్ లభిస్తోందని అనేక యూజర్లు వారికి లభించిన loan ఆఫర్ను పూర్తిగా చదవకుండానే అంగీకరిస్తున్నారు. ఇందులో ప్రాసెసింగ్ ఫీజు, ప్రీ payment ఛార్జీలు వంటి వాటిని ముందుగా తెలుసుకోకపోతే మీపై ఆర్థిక భారం పడుతుంది. ప్రాసెసింగ్ ఛార్జీలు కొన్ని సంస్థల వద్ద రెండు శాతం వరకు ఉండొచ్చు. loan తీసుకునేవారు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే gpay లోన్స్ ఇవ్వదు. ఇవి థర్డ్ పార్టీ సంస్థలు ఇచ్చే ఆఫర్లను తన వినియోగదారులకు చేరవేస్తుంది. గూగుల్ పేకు loan షరతులపై నియంత్రణ ఉండదు. అందువల్ల వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజు, ఇతర ఛార్జీలు, పెనాల్టీల గురించి పూర్తి వివరాలు తెలుసుకుని loan తీసుకోవడం మంచిది.